Hello everyone, welcome back to my channel. ఈరోజు అల్లూరి సీతారామరాజు గురించి చెప్పుకుందాం. అల్లూరి సీతారామరాజు 1897 జూలై 4న విశాఖపట్నం జిల్లా పాండ్రంగిలో జన్మించారు. అయితే పెరిగింది మాత్రం పశ్చిమ గోదావరి జిల్లా మొగల్లులో. రామరాజు తండ్రి వెంకట్రామరాజు, తల్లి సూర్యనారాయణమ్మ. భారత స్వాతంత్ర్యం కోసం పోరాడిన యోధుడు, మన్యం వీరుడు, అగ్గిపిడుగు అల్లూరి సీతారామరాజు. మన్యం ప్రజల హక్కుల కోసం, స్వాతంత్ర్యం కోసం పోరాడి 27 ఏళ్ల చిన్న వయసులోనే ప్రాణత్యాగం చేసిన విప్లవ జ్యోతి అల్లూరి. 2 ఏళ్ల పాటు బ్రిటిషర్లకు కంటి మీద కొనుకు లేకుండా చేసిన సీతారామరాజు తనను నమ్ముకున్న ప్రజల కోసం ప్రాణత్యాగం చేశారు. 1924 మే 7వ శాశ్వత నిద్రలోకి వెళ్ళిపోయారు. నేడు అల్లూరి సీతారామరాజు 95వ వర్ధంతి. ఈ సందర్భంగా ఆ మహామహావీరుడిని ఒకసారి స్మరించుకుందాం. 9వ తరగతి వరకు చదివిన అల్లూరి సీతారామరాజు సంస్కృతం, జ్యోతిష్య శాస్త్రం, జాతక శాస్త్రం, విలువిద్య, గుర్రపు స్వారీలో ప్రావీణ్యం పొందారు. 1917లో విశాఖపట్నం జిల్లా కృష్ణదేవిపేట ద్వారా మన్యంలోకి అడుగుపెట్టారు. మన్యం ప్రజల స్థితిగతులను పరిశీలించి బ్రిటిష్ అధికారులు నిరంకుశ చర్యలకు వ్యతిరేకంగా విప్లవానికి సిద్ధం కావాలని మన్యం ప్రజలను పురిగొల్పారు. సీతారామరాజు ప్రధాన అనుచరుడు సేనాని గాం గంటదొర. ఈయనకి నండింపాలెం గ్రామం. గంటం దొర మిగిలిన అనుచరుల సాయంతో బ్రిటిష్ అధికారులపై విప్లవానికి అల్లూరి తెరతీశారు. 1922 ఆగస్టు 22న చింతపల్లి పోలీస్ స్టేషన్పై తొలిసారి దాడి చేశారు. 23వ తేదీన కృష్ణదేవిపేట పోలీస్ స్టేషన్, 24న తూర్పుగోదావరి జిల్లా రాజవొమ్మంగి పోలీస్ స్టేషన్పై దాడి చేశారు. ఈ 3 స్టేషన్లపై దాడి ద్వారా భారీగా ఆయుధాలను సేకరించుకొని విప్లవం ప్రారంభించారు. ఇక అక్కడి నుంచి వరుసపెట్టి పోలీస్ స్టేషన్లపై దాడులు చేస్తూ బ్రిటిష్ అధికారులు గుండెల్లో రైళ్లు పరిగెత్తించారు అల్లూరి సీతారామరాజు. ఈ విప్లవానికి ఎలాగైనా అణిచివేయాలని నిర్ణయించుకున్న బ్రిటిష్ ప్రభుత్వం మన్యంలో మమ్మర చర్యలు చేపట్టి చాలామంది అనుచరులను చంపేసింది. భారత స్వాతంత్ర సంగ్రామంలో అల్లూరి సీతారామరాజు ఒక మహాజ్వలశక్తి. ఆయన జరిపిన సాయుధ పోరాటం స్వతంత్ర పోరాటంలో ఒక ప్రత్యేక అధ్యాయం. అగ్గిపిడుగు అల్లూరి మన్యం విప్లవ వీరుడు, తెలుగు జాతి పౌరుషాన్ని ప్రపంచానికి చాటిన వీర కిషోరం మన అల్లూరి సీతారామరాజు. భారత స్వాతంత్ర ఉద్యమాన్ని విప్లవ పథం వైపు నడిపిన యోధుడు. భరతమాత దాస్య శృంఖలాలను తెంచడానికి సాగిన సమరంలో ప్రాణత్యాగం చేసిన అసమాన శూరుడు. మన్యం ప్రజల మాన ప్రాణ రక్షణకు తెల్లదొరలను ఎదిరించిన యువ కిషోరం సీతారామరాజు. ఆ మహావీరుడు సాగించిన సంగ్రామం గిరిజన జాతికే కాదు, భారతదేశానికే ఆదర్శప్రాయం. భారత తపాలా శాఖ 1986లో అల్లూరి సీతారామరాజు పేరిట స్మారక తపాలా బిళ్లను విడుదల చేసింది. స్వాతంత్ర సమరయోధుడు అల్లూరి 125వ జయంతి సందర్భంగా ఆజాదీ కా అమృత్ మహోత్సవాల్లో భాగంగా ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా భీమవరంలో అల్లూరి సీతారామరాజు 30 అడుగుల కాంస్య విగ్రహాన్ని ప్రధాని నరేంద్ర మోదీ ఆవిష్కరించారు. చుట్టుపక్కల ఉన్న 30-40 గ్రామాల ప్రజలకు రాజు నాయకుడయ్యాడు. మన్యంలోని గిరిజనులను సమీకరించి వారిని దురలవాట్లకు దూరం చేసి వారికి యుద్ధ విద్యలు, గెరిల్లా యుద్ధ పద్ధతులు నేర్పి.